భూతప్రేత పిశాచాలకు హనుమంతుడంటే ఎందుకంత భయమో తెలుసుకుందామా? రావణాసురుడి తమ్ముడు అహిరావణుడు బ్లాక్ మ్యాజిక్ చేయటంలో దిట్ట. రామరావణుల యుద్ధంలో రాముడు ఎక్కడ గెలుస్తాడో అన్న భయంతో, అన్న మీద ప్రేమతో యుద్ధభూమిలో కాలగమనాన్ని కొన్ని క్షణాల పాటు నిలిపేసి అహిరావణుడు బ్లాక్ మ్యాజిక్ చేసి రామలక్ష్మణులను పాతాళలోకంలోకి తీసుకెళ్తాడు. అహిరావణుడు జాడ వెతుక్కుంటూ హనుమంతుడు పాతాళలోకంలోకి వస్తాడు. అక్కడ బందీలుగా ఉన్న రామలక్ష్మణులను రక్షించి అహిరావణుడి భరతం పడతాడు. హనుమంతుడు అహిరావణుడితో భయంకరమైన యుద్ధం చేస్తాడు. ఎంత ప్రయత్నించినా అహిరావణుడు మరణించకపోవడంతో అక్కడున్న 5 దీపాలను ఒకటేసారి ఆర్పేస్తే మరణిస్తాడని గ్రహిస్తాడు. ఆలస్యం చేయకుండా తన శక్తివంతమైన ఉగ్రరూపమైన పంచముఖ ఆంజనేయుడుగా మారి ఒకటేసారి తన పంచముఖాలతో 5 దీపాలను ఆర్పేయటంతో అహిరావణుడు మరణిస్తాడు. అంత శక్తివంతమైన హనుమ రూపాన్ని చూసి అక్కడున్న రాక్షసులు, దైత్యులు పరుగులు పెడతారు. అప్పటి నుంచి హనుమంతుడన్న మహాశక్తివంతమైన Hanuman chalisa విన్నా భూతప్రేత పిశాచాలు ఆ పరిసరాల్లో ఉండవు. కంటెంట్ నచ్చితే లైక్ చేసి జై హనుమాన్ అని కమెంట్ చేయండి. Subscribe for more videos.